హలో ఫ్రెండ్స్, ఇప్పటివరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను సింగపూర్లో బస్ రైడింగ్కి వెళ్తున్నాను. బస్ రైడింగ్కి వెళ్ళేటప్పుడు చుట్టుపక్కల ఎలా ఉండిద్ది అనేది కూడా మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో తీయటం జరిగింది. ఎందుకంటే బస్ రైడింగ్లో చాలా దూరం అయితే ట్రావెల్ చేస్తాను. ఈరోజు ట్రావెల్ చేసేటప్పుడు చుట్టుపక్కల అంతా అంటే మీకు సింగపూర్లో కొన్ని ఏరియాస్ చూపిద్దామని చెప్పేసి ఈరోజు ట్రావెలింగ్ అయితే స్టార్ట్ చేశాను బస్సులో. చుట్టుపక్కల ఎలా ఉందో మీరే చూడండి. ఇక్కడ ఏంటంటే సింగపూర్ కల్చర్ ఎలా ఉండిద్ది అంటే మొత్తం కూడా అపార్ట్మెంట్సే ఉంటాయి. మనలాగా ఇండివిజువల్ హౌసులు, చిన్న చిన్న హౌసులు అట్లా ఏముండవు. మొత్తం కూడా అపార్ట్మెంట్సే ఉంటాయి. కాబట్టి మీరు ఈ జర్నీలో ఎక్కడ చూసినా కానీ మీకు అపార్ట్మెంట్సే కానీ వస్తాయి. చిన్న చిన్న ఇల్లు అయితే కనపడవు. ఏదన్నా చిన్న చిన్నవి కనపడ్డా కానీ అవి ఎలా ఉంటాయి అంటే అవి షాప్స్ అన్నమాట. వీళ్ళు సింగపూర్లో ఏంటంటే షాప్స్ కూడా ఎక్కడంటే అక్కడ బయట పెట్టడానికి పర్మిషన్ ఇవ్వరు. సో అందువల్లనే కొన్ని 4 అంతస్తులు 3 అంతస్తులు బిల్డింగ్లు కట్టి గవర్నమెంటే ఇక్కడ బిజినెస్ చేసే వాళ్ళకి ఇస్తారనమాట. సో అందువల్ల మీరు ఎక్కడ చూసినా కానీ మీకు చుట్టుపక్కల అంతా అపార్ట్మెంట్స్, ఇంకా రోడ్లు చూశారు కదా ఎట్లా ఉన్నాయో, రోడ్లు అంతా కూడా చాలా నీట్గా ఉంటాయి. ఇవి ఏంటంటే ఎంఆర్టీ స్టేషన్స్ అన్నమాట. అంటే రైల్వే స్టేషన్స్. ఇక్కడ లోకల్ ట్రైన్స్ అన్ని కూడా ఇట్లా తిరుగుతాయి. మేమైతే ఇక్కడ కరెన్సీ ఎక్స్చేంజ్ అయితే చేసాం అనమాట, సింగపూర్ డాలర్ నుంచి మలేషియా డాలర్కి. ఇక్కడ బస్ స్టాప్స్ ఎలా ఉంటాయి అంటే ఇదిగో ఇట్లా ఉంటాయి అనమాట. అంటే మేము జేబీకి వెళ్దాం అని చెప్పేసి వెళ్ళేటప్పుడు తీసిన వీడియో ఇది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే అంతా కూడా క్యూలో నిలబడ్డారు. మన దగ్గర లాగా ఎలా అంటే అలా పోయి బస్ ఎక్కడానికి ఉండదు. ఇక్కడ అంతా కూడా ఏంటంటే క్యూలో నిలబడాలి, బస్ వచ్చినప్పుడు బస్సులో ఎక్కాలన్నమాట. సో అది ఇక్కడ రూలు. ఇక్కడ చూసుకున్నట్లయితే అంతా ఎట్లా వెళ్తుంటారంటే ఒక క్యూలో నిలబడి వెళ్తామే కానీ పక్కగా అంటే క్యూ తప్పి వెళ్తే పక్కన వాళ్ళు అసలు ఊరుకోరు. ఇంకా గవర్నమెంట్ వాళ్ళు ఉంటారన్నమాట కొంతమంది. సో వాళ్ళు చూసారు అంటే ఫైన్ వేస్తారనమాట. అంటే మనం ఎట్లా అంటే అట్లా పోయి బస్సు ఎక్కుతున్నా కానీ ఊరుకోరు. సో అందువల్లే బస్సు ఎక్కేటప్పుడు కూడా మనం క్యూ సిస్టమ్ అయితే పాటించాలి. పైన చూసుకున్నట్లయితే మీకు చిన్న ఫ్లైఓవర్ కానొస్తుంది. అదేంటంటే జనాలు రోడ్డు మీదకి రాకుండా ఆ ఫ్లైఓవర్ ద్వారానే ఎక్కి ఫ్లైఓవర్ ఎక్కి దిగుతారు కానీ రోడ్డు మీదకి రారు. ఎందుకంటే రోడ్డు మీదకి వస్తే ట్రాఫిక్ డిస్టర్బ్ అవుతుంది అని చెప్పేసి అలాంటి చిన్న చిన్న ఫ్లైఓవర్స్ అయితే ఇక్కడ కడతారన్నమాట. చాలా ఉంటాయి ఇక్కడ. అంటే ప్రతి హాఫ్ కిలోమీటర్కి ఒకటి ఉండిద్ది అనమాట రోడ్డు మీద. సో అందువల్లే ఇక్కడ రోడ్లు అంతా కూడా ఏంటంటే ఎక్కువ జనాలు బిజీ ఉండదు. సో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ పెద్ద ఫ్లైఓవర్స్, ఇప్పుడు మీరు పైన చూస్తుంది పెద్ద ఫ్లైఓవర్ అనమాట. ఇది ఎక్కడికంటే ఇది ఎయిర్పోర్ట్ ఫ్లైఓవర్. సో మేము ఇప్పుడు ఇంకొక ఎంఆర్టీ స్టేషన్కి వెళ్ళి ట్రైన్ ఎక్కుదామని చెప్పేసి వెళ్తున్నాం. ఇక్కడ చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్కి వెళ్ళినట్లయితే మనం ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ ఏంటంటే ఎయిర్పోర్ట్కి వెళ్ళే ఫ్లైఓవర్స్ కానీ సిటీలోకి వెళ్ళే ఫ్లైఓవర్స్ అన్ని డిఫరెంట్గా ఉంటాయి. ఇప్పుడు చూశారు కదా, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ చూపిస్తాను కెమెరా అయితే, అక్కడ మొత్తం కూడా అది ఎయిర్పోర్ట్కి లేదనమాట. మీరు చూసుకున్నట్లయితే రోడ్లు పక్కల మొత్తం కూడా ఏంటంటే పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. ఇక్కడ సింగపూర్లో ఆ చెట్లు మాక్సిమం 20-30 సంవత్సరాల పైన ఉంటాయి అనమాట. ఇంకా కొన్ని చెట్లు అయితే 100 సంవత్సరాలు, 150 సంవత్సరాల చెట్లు కూడా ఉంటాయి. అవి చాలా పెద్దగా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే వీళ్ళు చెట్లు కూడా కొట్టనీరు, ఎవరినంటే వాళ్ళని చెట్లు కొట్టనీరు. ఏదన్నా రోడ్డుకు అడ్డం వస్తున్నాయి అంటే వాళ్ళే పనోళ్ళు పెట్టి కొట్టిస్తారే కానీ వాళ్ళు కావాలని మాత్రం ఎక్కడ చెట్లు కొట్టరు. రోడ్లు పక్కన కూడా ఏంటంటే ఖాళీ స్థలాలు మొత్తం కూడా పార్క్ లాగా గడ్డేస్తారే కానీ ఖాళీగా ఉంచరు. ఎందుకంటే ఖాళీగా ఉంటే డస్ట్ వచ్చి మనుషుల మీద పడుతుంది, వెహికల్స్ మీద పడుతుంది అని చెప్పేసి వీళ్ళు ఎప్పటికప్పుడు ఏంటంటే రోడ్డుకి పక్క చుట్టుపక్కల మొత్తం కూడా పార్క్ లాగా గడ్డేస్తుంటారు అన్నమాట. ఇంకా పక్కన చెట్లు కూడా ఉంటాయి రోడ్డు పక్కన. కొత్తగా కట్టే ఏరియాలో అయితే ఏంటంటే ఒక పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదా మనకి, అంటే ఇక్కడ ఖాళీ స్థలం ఎక్కువ ఖాళీ స్థలం కానున్నప్పుడు పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి. అలాంటి ఏళ్లతో పెట్టుకొచ్చేదను ఇలాంటి సాటి నాటుతారన్నమాట వాళ్ళు. సో అప్పుడు ఏంటంటే ఆ చెట్టు ఆ మొదటితో తీసుకొచ్చి నాటడం వల్ల ఏంటంటే అది తర్వాత గ్రో అయ్యిద్ది. అంటే అది కొత్తగా స్టార్ట్ చేయకుండా అది వరకు ఎట్లా ఉందో అట్లానే పెద్దదానిలాగా ఉండిద్ది. సో చుట్టుపక్కల చూసుకున్నట్టు ఇవి ఏంటంటే ఇండివిజువల్ హౌస్లు అనమాట. అంటే డూప్లెక్స్ హౌస్లు ఉంటాయి కదా, అలాంటివి ఉంటాయి కొన్ని ఏరియాలో. అంతేగాని చిన్న చిన్న 2 అంతస్తులు 3 అంతస్తులు ఎట్లా ఉండవు. అన్నీ ఉంటే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఉంటాయి, లేదంటేనేమో డూప్లెక్స్ హౌస్లు ఉంటాయి. కానీ చిన్న చిన్నవి కూడా అలౌ చేయరు. ఇక్కడ మీరు ఎక్కడ చూసినా కానీ రోడ్డు పక్కల ఎక్కడ షాప్స్ ఇవన్నీ కనిపించట్లే మనకి. అంటే ఇక్కడ ఎక్కడంటే రోడ్డు పక్కన షాప్స్ పెడితే లేకపోతే ఫుడ్ ఐటమ్స్ చేస్తే ఈగలు దోమలు వస్తాయి అని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారంటే అసలు అలౌ చేయరు. ఫుడ్ కానీ షాప్స్ కానీ ఎక్కడంటే అక్కడ అలౌ చేయరు. వాటికి గవర్నమెంటే సపరేట్గా కొన్ని బిల్డింగ్లు కడతారు. ఆ బిల్డింగ్లోనే పార్టీషన్ చేస్తారు అనమాట షాపులుగా. అవి రెంట్కి తీసుకుంటుంటారు ఇక్కడ వాళ్ళు. ఒకవేళ మనోళ్ళు వచ్చి ఏదన్నా ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా కానీ వాళ్ళకు కూడా ఏంటంటే గవర్నమెంటే షాప్ చూపించి పర్మిషన్ ఇచ్చిద్ది మనం అప్లై చేసుకుంటే, ఏదన్నా పిఆర్ అట్లా ఉండోళ్ళకి. సో అందువల్లే ఈ సింగపూర్ అనేది చాలా క్లీన్గా గ్రీన్గా ఉంటుంది అనమాట సిటీ. ఎక్కడ చూసినా చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు ఇక్కడ, అంతా కూడా బాగుంది.